అందరికీ నమస్కారం అండి. YS Cultural Creations your solution YS YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు కల్నల్ డాక్టర్ సుంకరి శ్రీనివాసరావు గారు మనకు గెస్ట్గా ఉన్నారు. నమస్కారం సార్.
జై హింద్. Thank you.
ఒక రైతు బిడ్డ, ఫ్రీడమ్ ఫైటర్ సుంకరి రామయ్య గారి కుమారుడు, కెరీర్లో అనుకున్న లక్ష్యాన్ని ఎంచుకొని కల్నల్ డాక్టర్ సుంకరి శ్రీనివాసరావు శిఖర స్థాయికి చేరుకోవడం వేరు, శిఖరమంత స్ఫూర్తిని రగిలించడం వేరు, రెండు యాంగిల్స్ ఉంటాయి. మీరు మీ కెరీర్లో శిఖర స్థాయి చేరుకున్నారు, శిఖరం అంతా అంటే ఆ స్థాయి స్ఫూర్తిని రగిలించి, అంటే మొదటి దాంట్లో కృషి పట్టుదల ఉంటుంది, రెండవది అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని నిర్దేశించి ఆశయం వైపు, నిర్దేశించినటువంటి ఆశయం వైపు అడుగులు వేయడం. ఈ ప్రయాణం, ఈ లక్ష్యం అంటే మీరు అనుకున్న లక్ష్యం నెరవేరినట్టే భావిస్తున్నారా?
Yeah, first of all thank you మీరు ఈ ఛానల్ని పిలిచి మాకు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు. మాది ఒక నల్గొండ జిల్లా మునగాల మండలం విజయరావుపురం అనే చిన్న కుగ్రామం నుంచి అంచెలంచెలుగా విద్యాభ్యాసం చేసుకుంటూ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యే ఆయుధంగా భావించి విద్యను అభ్యసించి ఆర్మీలో ఉన్నత స్థానంలో ఎదిగి ఈరోజు సమాజంలో మీ ముందుండడం చాలా గొప్ప గర్వకారణంగా ఫీల్ అవుతున్నా. నల్లగొండ జిల్లా అనేది ఒక విప్లవాల ఖిల్లా. మా ఫ్యామిలీ ఒక స్వాతంత్ర ఉద్యమం నుంచి వచ్చిన నేపథ్యం. ఫాదర్ ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, కమ్యూనిస్టు లీడర్గా ఉంటూ తను చదువుకోలేదు. ఆ రోజు రజాకార్ల
తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం కంటే ముందు మా విలేజ్ ఆంధ్రాకు తెలంగాణకు బోర్డర్లో ఉంది కాబట్టి స్వాతంత్ర సమరంలో కూడా పాల్గొన్నారు.
ఓకే ఓకే
సో కొద్ది కాలం రాజమండ్రి జైల్లో ఉండి రాజమండ్రి జైలు నుంచి విడుదలైన తర్వాత తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని మళ్ళీ జైలు పాలయ్యి ఆయన ఒక సమర్థవంతమైన నాయకుడిగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసి దళంలో పనిచేశారు.
ఓకే
సో అలాంటి నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం నుంచి వచ్చిన నేను నాకు దేశ రక్షణలో మనవంతు భాగంగా సేవ చేయాలనే ఉద్దేశంతో నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ మధ్యలోనే ఆపి నేను దేశ రక్షణ రంగంలో ఒక సోల్జర్గా జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ముందుకెళ్తూ నేను ఒక కల్నల్ స్థాయిగా ఎదిగి దాని తర్వాత కూడా మీరు అన్నట్టుగా శిఖర స్థాయి చేరుకున్న తర్వాత కూడా నాలో ఏదో చిన్న అసంతృప్తి.
ఓకే ఓకే
మనము దేశం కోసం ఇన్ని సంవత్సరాలు 32 సంవత్సరాలు సేవ చేశాం, కానీ మన పుట్టిన ఊరికి మన ప్రదేశానికి ఎంతో కొంత మన యువతకు సేవ చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని the soldiers foundation అనే ఒక స్వచ్ఛంద సంస్థని స్థాపించి మనం ఈరోజు తెలంగాణలో నలుమూలలో ఉన్న యువతకి ప్రోత్సహించి భారత రక్షణ రంగంలో అవకాశాలను కల్పించి ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం కొరకు వాళ్ళకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ భారత రక్షణ రంగంలో మన వంతు పాత్రగా దేశాన్ని రక్షించాలనే ఒక సంకల్పంతో యువతను తయారు చేస్తూ నా సంకల్పం ఒక 10,000 మంది యువకుల్ని భారత రక్షణ రంగంలో చేర్పించాలనే ఉద్దేశంతో ఈ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని నేను ఈరోజు మన యువతకు ప్రోత్సహించి ఒక ఎన్జిఓ ద్వారా సేవలు చేస్తున్నాను సార్.
ఓకే. ఓకే. ఓ ఓకే. శ్రీనివాసరావు గారు, సరే మీరు ఇంటర్మీడియట్ తర్వాత ఆర్మీ వైపు వెళ్ళారంటున్నారు, ఇండియన్ ఆర్మీ ఐఎంఏ. సో మీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఏంటి? అసలు ఇంటర్ తోటే క్లోజ్ చేశారా, తర్వాత అకాడమిక్ సైడ్ అన్న డిగ్రీస్?
మీరు ఇనిషియల్గానే మీరు నాకు ఒక నా బిరుదుని ఊహించి నా బిరుదుని కూడా
యా, డాక్టర్.
డాక్టర్ అనే బిరుదుని కూడా సో పిలిచారు కాబట్టి నేను ఇంటర్తో నా చదువు ఆపలేదు.
<laughs>
నా విద్యాభ్యాసం ప్రాథమిక విద్యాభ్యాసం ఓన్లీ మా ఊర్లో జరిగింది.
Okay
దాని తర్వాత మా బావగారైన మా పుల్లయ్య గారిది ప్రోత్సాహంతో ఆయన హైదరాబాద్లో ఉంటుంటే ఆయనతో పాటు స్కూలు సెకండరీ స్కూల్కే ఎడ్యుకేషన్కి నేను హైదరాబాద్ రావడం, 10th intermediate వరకు హైదరాబాద్లోనే చదవడం.
okay ఓకే.
సో దాని తర్వాత నేను ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అయ్యి కొద్ది రోజులు ఊర్లోనే ఉండి దాని తర్వాత మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత నాకు ఈ అవకాశం కొరకు నేను పోటుపడడం, ముందుకు రావడం, so ఆర్మీలో సేవ చేయాలనే ఉద్దేశంతో నేను జాయిన్ కావడం జరిగింది sir.
Okay okay okay. What year sir, when did the year you joined in Indian army?
నేను డిగ్రీ డిస్కంటిన్యూ చేసి 1988లో జాయిన్ అయ్యాను sir. At the age of 19
At the age of 19, 1998.
నేను 1998, 1988
1988లో you joined in Indian army.
join in the Indian Armed Forces.
Oh nice.
So నేను తక్కువ ఏజ్లోనే నేను ఆర్మీలో జాయిన్ అయ్యి దేశ రక్షణ రంగంలో నా వంతు బాధ్యతగా ట్రైనింగ్ పూర్తి చేసుకొని, అయితే నాకున్న స్పిరిటు, నాకున్న టాలెంట్ వల్ల నేను యాక్చువల్గా స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయ్యాను.
ఓహో, ఐసి, స్పోర్ట్స్.
సో నేను కాలేజీలో ఉన్నప్పుడే యూనివర్సిటీకి రిప్రజెంట్ చేశాను, మన జిల్లాకి రిప్రజెంట్ చేశాను, మన రాష్ట్రానికి రిప్రజెంట్ చేశాను వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో, బాడీ బిల్డింగ్ విభాగంలో.
Oh nice. Okay.
So మన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాం కాబట్టి కబడ్డీ అనేది మన ప్రాథమిక క్రీడ.
ఓహో, అంటే మీకు స్కూలు స్థాయి నుంచే క్రీడల పట్ల ఆసక్తి ఉండేదా?
సో
ఓకే.
ఎగ్జాక్ట్లీ నా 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 college, intermediate college Rambhadra junior college అని ఎల్బీ స్టేడియం చాలా దగ్గర ఉండేది.
ఓహో.
సో కబడ్డీ కోర్ట్ పక్కనే జిమ్ ఉండేది.
ఓహో, నైస్.
సో దాని ద్వారా నేను చిన్నప్పటి నుంచే ఇంటర్ కాలేజీలోనే నేను ఛాంపియన్గా, యూనివర్సిటీ ఛాంపియన్ అయ్యాను.
ఓకే.
తద్వారా నేను ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత నా భవిష్యత్తు అంతా మారిపోయింది.
ఓ నైస్.
సో నా గురువులు నాకు ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత ఈ మెలకువలు నేర్పించి, ఒక కర్ణమల్లేశ్వరి మన తెలంగాణ బిడ్డ అయినా నాకంటే చాలా జూనియర్ ఆమె.
ఓకే.
సో ఆమె కంటే ముందు గురువినాయుడు అలా చాలామంది అర్జున వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి, సో అలాగే నాకు కూడా వాళ్ళ ప్రోత్సాహంతో భారత రక్షణ రంగంలో మా కోచ్లు ఇండియన్ టీమ్ స్థాయిలో ఉండేవాళ్ళు.
హ్మ్. ఓహో! నైస్. ఆ!
సో ఉన్నారు కాబట్టి నాకు నా ఇంట్రెస్ట్ని, నా ఫిజిక్ని చూసి వాళ్ళు నాకు ఇంకా అడ్వాన్స్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నేను 2 ఇయర్స్లోనే నేషనల్ ఛాంపియన్ కాగలిగాను.
ఎంకరేజ్ చేశారు. ఓకే. ఓకే. ఓహ్! Nice.
So by 1990 I become a national champion.
ఆ! Oh! Nice. ఏది ఆర్మీలోనే?
ఆర్మీ నుంచి కాదు, మొత్తం ఆల్ ఇండియాలో.
ఆల్ ఇండియాలో. ఓకే. ఓకే.
ఆల్ ఇండియాలో.
శ్రీనివాసరావు గారు, యాక్చువల్లీ అంటే ఆర్మీ అనేది ఒక డిఫరెంట్, అంటే మన ఫ్యామిలీస్ ఇక్కడ ఎంతసేపటికి state government jobs, secure jobs అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. Actually who influenced you join towards Indian military or academy, army academy?
నేను ఇక్కడ కాలేజీలో చదువుకున్నప్పుడే నాకు సికింద్రాబాద్ మిలిటరీతో సంబంధాలు ఉండేవి, వాళ్ళతో గేమ్స్ ఆడేవాళ్ళం.
ఓహో! ఆ!
అలాగే మా విలేజ్ కూడా నేపథ్యంలో నాకంటే ముందుగా ఇద్దరు సైన్యంలో ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు అప్పుడు ముందుండేవారు. వాళ్ళు ఆల్రెడీ సైన్యంలో ఉన్నారు.
ఓహో! ఆహా!
సో వాళ్ళ ప్రోత్సాహం ప్లస్ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఒక పటిష్టమైన కమ్యూనిస్టు భావాలు ఉన్న ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో స్వాతంత్ర పోరాట భావాలున్న ఫ్యామిలీ కాబట్టి యా, సో ఆ భావాలతోటే నేను కూడా ఆర్మీలో జాయిన్ కావాలి, దేశ రక్షణలో యూనిఫామ్ వేసుకోవాలి, సో అనే ఒక సంకల్పంతో జాయిన్ అయినా.
ఓకే. ఆహా! ఎంతసేపటికి ఏదో త్యాగం. హ్మ్. హ్మ్. <chuckles>
అయితే ఇంకోటి ఏంటంటే నాకు ఆర్మీ ఎందుకు అవకాశం ఇచ్చిందంటే స్పోర్ట్స్ కోటాలో అవకాశం ఇచ్చింది.
ఓకే. స్పోర్ట్స్ కోటాలో మీరు సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయ్యాం.
ఓకే.
సో ఇంత మంచి ఉద్యోగము, యూనిఫామ్ ఉద్యోగము, దూరమైనా పర్వాలేదు, మన భారతదేశంలోనే కదా, బయట ఎక్కడ లేము కదా, సో అనే ఒక దృఢ సంకల్పంతో జాయిన్ కావడం జరిగింది.
హ్మ్. అవునవును. ఓకే. ఓకే.
సో అలా వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్మీ మనకు దూరం నుంచి చూస్తే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది.
అవును.
కానీ ఎందుకంటే మన దక్షిణ భారతదేశంలో మనం కిందిగా ఉన్నాం, మనకెప్పుడు సైన్యానికి ఎక్కువ మనతోటి అనుబంధం లేదు.
అవును. కొంచెం అయన్నీ గూడా క్యాంప్స్ అన్నీ.
సో మనకు మొఘళ్ళ కాలం నుంచి తీసుకుంటే ఆఫ్ఘన్లు, మొఘళ్ళు, ఈ అటాక్ అంతా, ఈవెన్ బ్రిటిషర్స్ కూడా మనకు తెలంగాణకు ఎక్కువ సంబంధం లేదు, ఎందుకంటే నిజాం పరిపాలించిండు కాబట్టి.
అవును. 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 కొంచెం అవునవును. మనకు
సో అలాంటి నేపథ్యంలో మనకు ఆర్మీ మీద అవగాహన లేకపోవడం వల్లనే మనం ఆర్మీ ఒక కెరియర్గా ఎంచుకోలేకపోయామనే భావంతో నేను ఈరోజు ఎన్జిఓని కూడా స్థాపించడం కారణం అదే.
I see. Okay. Okay. Okay.
So army దూరం నుంచి చూస్తే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. When you are in the field, when you are in inside, so it's a wonderful organization.
Field entering army. Yeah! Yes.
ఒక అన్నని, ఒక తండ్రిని, ఒక తల్లిని, ఒక తమ్ముణ్ణి, ఒక మొత్తం కుటుంబాన్ని మర్చిపోయి కూడా నువ్వు అక్కడ ఉంటావు.
ఆ! త్యాగం చేసి ఎమోషన్స్ అన్నీ గూడా. హ్మ్.
నీకు అందరూ ప్రతి ఒక్క సంబంధంలో ఉన్న భావం ఉన్న వాళ్ళందరూ నీకు అక్కడ అన్నలాగా ఉంటారు, ఒక పేరెంట్స్ లాగా ఉంటారు, సీనియర్ ఆఫీసర్స్ పేరెంట్స్ ఉంటారు.
దూరం. అంతా ఒక ఫ్యామిలీ మాదిరి ఉంటారు.
సో చాలా బాగా చూసుకుంటారు. వివిధ భాషలు, వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళైనా కానీ మనది భారతదేశం, భారత సైన్యం, మన దేశం కోసం పోరాడుతున్నాం.
మంచి అవునవును. యెస్. మన మాతృభూమి కోసం ఏదో చేయాలి.
అక్కడ ఒక క్యాస్ట్ కానీ, ఒక రిలీజన్ కానీ, ఒక డిస్క్రిమినేషన్ అనేది ఏమి ఉండదు.
హ్మ్. ఎలాంటిదుండదు. యెస్. ఎస్. ఎగ్జాక్ట్‌లీ. ఓకే. ఇక మీరు మిలిటరీలో అంటే మీ ప్రొఫిషియన్సీ ఏ విధంగా, అంటే ఫస్ట్ జాయిన్ అయింది మీరు క్యాడర్ ఏంటి?
నేను ఒక
తర్వాత క్యాడర్స్ ఎలా?
సో చెప్తాను సార్. నేను ఒక సోల్జర్గా జాయిన్ అయినా.
సోల్జరే. ఓకే.
ఒక సోల్జర్గా జాయిన్ అయ్యి వితిన్ 5 years టైంలోనే నేను ఒక జూనియర్ కమిషన్ లెవెల్ స్థాయిగా నేను స్పోర్ట్స్ కోటాలో ప్రమోషన్స్ ఉండడం వల్ల ఫాస్ట్గా నాకు ప్రమోషన్స్ వచ్చాయి.
ఫస్ట్ స్పోర్ట్స్. ఓకే.
ఇన్ the mean time కొన్ని ఇంజురీస్ కారణాల వల్ల 2 సంవత్సరాలు నేను స్పోర్ట్స్ని డిస్కంటిన్యూ చేయడం జరిగింది.
కొంచెం అదే అదే.
ఆ టైంలో మాకు ఆర్మీలో ఎవరిని కూడా ఒక జవాన్ నుంచి ఒక జనరల్ వరకు ఎవరికి ఖాళీగా ఉంచరు.
ఓహో!
అందరూ అనుకుంటారు బోర్డర్లోనే యుద్ధమైనప్పుడే పని ఉంటుందని.
<clears throat> ఇద్దమేనా? అదే అదే.
సో ప్రతి వ్యక్తికి వాళ్ళకున్న క్వాలిటీస్ని బట్టి వాళ్ళకి ముందుకు భవిష్యత్తులో వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళు ముందుకు ఎదగాలని ఏ ఫీల్డ్లో ఎదగాలనుకుంటారో ఆ ఫీల్డ్లో అవకాశాలు ఇస్తారు.
రోజు మీ యాక్టివిటీస్ మీకు ఉంటాయి ఏదోటి. ఓకే. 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 నైస్.
సో నాకు ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండే.
హుహు.
సో నేను మా బావగారు ఎంఫీలు, మా బ్రదర్ గ్రాడ్యుయేటు, అంత ఫ్యామిలీలో అందరూ ఎడ్యుకేటెడే.
ఓకే.
నేను గ్రాడ్యుయేట్ కాలేకపోయినా.
ఓకే. ఆ!
So then I started my studies.
yes. Yes. అది మళ్ళీ అకాడమిక్ సైడ్ మీకు ఆ!
So academic నేను అక్కడనే ఉండుకుంటూ ప్రైవేట్గా చదువుకుంటూ డిగ్రీ చేసిన, పీజీ చేసిన.
ఆ! హ్మ్. హ్మ్. ఓహ్! నైస్.
సో దాని తర్వాత నేను ఎన్ఐఎస్ కోచ్, అత్యుత్తమ ఇండియా టీం కోచ్గా ఉండే ఎన్ఐఎస్ క్వాలిఫైడ్ డిగ్రీ చేసిన.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
దాని తర్వాత 2 years master degree చేసిన, చదువు స్టడీ లీవ్ తీసుకొని.
ఓకే. ఆ! మళ్ళీ పీజీ. ఆ! ఓకే.
సో ఇన్ని చేసిన తర్వాత లాస్ట్కు మిగిలింది నాకు ఒకటే చదువు, అది పిహెచ్డి.
హ్మ్. ఓకే.
అది నేను చేయలేకపోయాను.
నైస్. ఆ!
సో అది ఉండే ముందు నుంచే నేను పిహెచ్డి చేయాలి.
అదైతే ఒకటుండే. చేయాలి. ఆ! ఆ! <laughs> ఓకే. ఓకే.
సో నా లైఫ్లో అత్యుత్తమైన చదువు నేను చదవాలి సో అనే ఒక సంకల్పం ఉండే.
యెస్.
సో చాలా సంవత్సరాల తర్వాత నాకు దాదాపు నేను డిగ్రీ నేను 17 సంవత్సరాలు మాస్టర్ డిగ్రీ చేసిన తర్వాత 17 సంవత్సరాల తర్వాత నేను పిహెచ్డి చేశాను.
అబ్బో! ఆ! ఆ! ఆ!
సో అంటే దాదాపు
ఓకే. అంటే మీలో అది ఉంది స్ట్రాంగ్‌గా డిజైర్, అదే నాకు పీహెచ్‌డీ ఉండాలి, ట్యాగ్ డాక్టరేటు ఒకటి మంచి.
ఎస్ ఎందుకు ఉండాలి అనుకున్నా అంటే, నేను ఒక కోచ్గా ఎదిగినప్పుడు నాకు సీనియర్ కోచెస్ మాకు కోచింగ్ ఇస్తారు.
హ్మ్. ఓకే. అవును.
సో నేను ఒక కోచ్గా ఉండి కోచింగ్ ఇస్తున్నప్పుడు, ఇండియా టీం కోచ్గా ఉన్నప్పుడు నాకు చాలా ఇంకా నేను చాలా నేర్చుకోవాలనేది ఆశ ఉండే.
హ్మ్. ఓకే. ఓకే.
సో then నేను 2 సంవత్సరాలు లీవ్ అప్లై చేసి మాస్టర్ డిగ్రీ చేశాను.
ఓహో! ఆ!
ఆ మాస్టర్ డిగ్రీ చేసినప్పుడు కూడా నాకు ఏమనిపించింది, అరే ఇంకా నాకు ఇంకా చదవాలి, ఇంకా నాకు చాలా తెలియాలి అని అప్పుడు పిహెచ్డి చేశాను.
ఓకే. యెస్. ఓహ్! అదైతే
సో నేను మిషన్ ఒలింపిక్స్ 2012 లండన్ ఒలింపిక్స్ వెళ్ళి వచ్చిన తర్వాత, నా ఇండియా టీం తరపున నేను లండన్ ఒలింపిక్స్ వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు నేను పిహెచ్డి చేయాలనే కోరిక నాకు బలంగా కలిగింది.
ఓకే. ఓకే. ఓహో! ఆ!
ఎందుకు, నాకు ఇంకా నేర్చుకోవాలి ఈ ఫీల్డ్లో.
I see. ఓకే.
సో అనే ఉద్దేశంతో నేను
Okay. Total academic సైడు అన్ని qualification well sufficient qualification.
Yeah so కాబట్టి నేను ఒక ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళిన వ్యక్తిని మిలిటరీలోని చదువు ఉద్యోగం చేసుకుంటూ పిహెచ్డి చేశాను.
ఆ! <laughs> అవును.
2 మాస్టర్ డిగ్రీలు చేశాను, పిహెచ్డి చేశాను.
గ్రాడ్యుయేషన్, పీజీ, అవును. 2 మాస్టర్ డిగ్రీలు. ఆ! అనుకున్నారు అదే. మీరు అకాడమిక్ సైడ్ అనుకున్నటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి.
సో క్వాలిఫికేషన్ చేయలేదు, ఎందుకంటే నాకు అవసరం ఉంది.
ఓకే. ఓకే. ఆ!
అందరూ అనుకుంటారు ఆ చదువు నేను ఏ చదువు చదివానంటే నాకు నా ప్రొఫెషన్లో అవసరం ఉన్న చదువే చదివాను,
ఓకే. ఓకే. ఆహా! మీకు ఏదైతే అవసరమో అకాడమిక్ సైడు అదే చదివారు.
అక్కడ అదే చదివాను.
ఓకే. ఓకే. అంటే స్పోర్ట్స్ బాగా ఇంట్రెస్ట్.
సో
స్పోర్ట్స్‌లో పీహెచ్‌డీ చేశారా?
స్పోర్ట్స్లోనే పిహెచ్డి చేశాను,
ఓహో! పీహెచ్‌డీ కూడా స్పోర్ట్సే.
స్పోర్ట్సే.
ఓహ్! నైస్.
సో
స్పోర్ట్స్‌లో మీ అచీవ్‌మెంట్స్ ఏంటంటే స్పోర్ట్స్‌లో అంటే మీరు
నేను మా inter services army navy air ఫోర్స్లో 4 years ఛాంపియన్గా ఉన్నాను.
ఓకే.
దాని తర్వాత నేను నేషనల్ ఛాంపియన్, ఇండియా ఛాంపియన్ అయ్యాను. సో దాని తర్వాత 2 సార్లు సిల్వర్ మెడల్ తీసుకున్నాను.
ఓ నైస్.
సో ఇంటర్నేషనల్ ఒక టోర్నమెంట్ పార్టిసిపేట్ చేసిన యాజ్ ఎ ప్లేయర్గా. సో అత్యంత తక్కువ మందిలో నేను ఒకడిని, అంటే ఒక ప్లేయర్గా, ఒక కోచ్గా, ఒక మేనేజర్గా, ఒక జ్యూరీగా, ఒక జడ్జిగా, ఒక అబ్జర్వర్గా నేను చేయని పదవి అంటూ లేదు స్పోర్ట్స్.
ఓకే. కోచ్గా. ఓ ఓకే. ఓకే. ఓ నైస్.
సో నేను అన్ని పదవులు స్పోర్ట్స్లో ఉండడం వల్లనే నేను ఆశించాను. నేను ఇంటర్నేషనల్ జ్యూరీ ఒలింపిక్ లెవెల్లో కూడా అబ్జర్వర్గా వెళ్ళాను.
ఓ నైస్.
సో నాకు ఏ ఫీల్డ్ పట్టుకున్నా నేను ఆ ఫీల్డ్ నేను సక్సెస్ఫుల్గా అచీవ్ చేయాలనే ఒక దృఢ సంకల్పం ఉంటుంది.
Okay. Okay.
So అందుకనే నేను అచీవ్ చేయగలిగాను.
Proud of you Srinivasarao గారు. చాలా చక్కటి, అంటే అకాడమిక్ సైడ్ అయినా, మిలిటరీలో అయినా, స్పోర్ట్స్, ఇన్ని రంగాలు, ఛాంపియన్షిప్స్, అంటే నేషనల్ వైడ్ మీరు అంటే ఈ ఆర్మీలో ఈ స్పోర్ట్స్ సైడ్ కూడా మీరు ఒక కోచ్గా ఎన్ని అంటే ఈ మామూలుగా ఈ మీ పర్సనాలిటీ, మల్టిపుల్ పర్సనాలిటీ, చాలా బహుముఖ ప్రజ్ఞాశాలి మాదిరిగా అన్ని సాధించారు.
Thank you, thank you sir.
చాలా అంటే శిఖరం అని అందుకే అనిపించింది మిమ్మల్ని ఎన్ని చూస్తే చాలా గొప్ప స్థాయికి పోయారు. కానీ ఈ వీరమరణం అయితే ఒకసారి మామూలుగా మీ ఆర్మీ వాళ్ళని ఉద్దేశించి అలాంటి సంఘటనలు ఉన్నప్పుడు కవి ఒక గొప్పగా ఏం చెప్తాడంటే, ఒక ఈ గార్డెన్ ఉంటుంది మనకి, ఒక గార్డెన్లో పూలు, ఒక పుష్పం ఆ తోటమాలతోటి, ఆ గార్డెన్ తోటమాలతోటి తన ఉదాత్తమైనటువంటి ఒక మనోకాంక్ష ఎల్లబుచ్చేదట. తోటమాలి తోటమాలి నన్ను ఒక అందమైనటువంటి ఆడదాని జడలో పువ్వుగానో ఒదిగిపోవాలనుకోవట్లేదు, ఇద్దరు ప్రేమికులను కలిపేటువంటి వాళ్ళ పూలమాలలు నన్ను అలంకరించకున్నా ఏం లేదు, ఒక మంచి గొప్ప ఉన్నత కుటుంబంలో ఉన్నటువంటి మహారాజుల యొక్క ఆ శవయాత్రలో నన్ను అలంకరించాలని కూడా అనుకోవట్లేదు, అదేవిధంగా మామూలుగా నన్ను దేవుని దగ్గర పూజకు అర్పించడానికి అలాంటి కోరిక కూడా లేదు, కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరమరణం పొందినటువంటి సైనికులు నడిచేటువంటి ఆ దారిలో వాళ్ళ పాదాల కింద నన్ను పడి ఆ పాదాల కింద నలిగి నన్ను నా జన్మ ధన్యమైంది అనుకుంటాను అని చెప్పి ఆ సైనికులకు ఆ పువ్వు కూడా స్పందన ఆ విధంగా ఉంటుంది అని చెప్పి కవి చెప్పింది. చాలా మనసులో నిజంగా గ్రేట్ అనిపించింది. ఆర్మీ అంటే ఒక ఆర్మీలో సేవలు చేసేటువంటి అవకాశం అందరికీ రాదు. అది అందులో ఒకవేళ ఏదన్నా జరిగినా కూడా వీరమరణం అనేటువంటిది సంభవిస్తుంది. అందరి మనసుల్లో దేశ మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించేటువంటి ఒక కీర్తి పతాక స్థాయిలో ఉంటుందని చెప్పి భావిస్తున్నాం అన్నట్టు.
సో మీరు ఈ సందర్భంగా గుర్తు చేశారు కాబట్టి నేను ఒకటి చెప్తాను. 1933లో జనరల్ చెత్వుడ్, తర్వాత ఆయన బ్రిటిష్ ఇండియన్ ఆర్మీకి ఫీల్డ్ మార్షల్గా చేశాడు.
ఓకే.
సో జనరల్ చెత్వుడ్ అనే బ్రిటిష్ అధికారి మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో ఒక కోట్ రాశాడు.
ఓకే.
ఆ కోట్ ఏంటంటే, మన కంట్రీకి, భారతదేశానికి, any country, he said the safety, welfare and honour of your country first.
ఓకే okay yes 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 exactly.
ఒక ఆఫీసర్కి ఉండాల్సిన గుణాలు ఆయన మాకు చెత్వుడ్ అని ఒక మోటో ఉంటుంది.
అవును. ఓకే.
అది ప్రతి సైనిక, ప్రతి ఆఫీసర్కి నేర్పుతారు. ఆఫీసర్కి స్పెషల్గా ఆఫీసర్కి ఎందుకు నేర్పుతారు?
ఓకే.
ఆఫీసరే లీడ్ చేసేది, జవాన్ లీడ్ చేసేది ఆఫీసర్.
ఓకే. అవును.
కాబట్టి ఆఫీసరు ఆయనకు ఒక కోట్ తయారు చేసి పెట్టాడు 1933లో, the safety, welfare, honour of your country first always.
Okay okay. Thank you. Very very nice quote.
Second, the men you command, ఎవరైతే నీ జవాన్లను కమాండ్ చేస్తావో వాళ్ళ వెల్ఫేర్, వాళ్ళ safety comes next.
Yes, welfare అనేది. Yes yes yes
Your personal comfort, your ease is always last.
yes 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 exactly.
అందుకనే మీరు కార్గిల్ యుద్ధంలో తీసుకుంటే 526 మంది సైనికులు చనిపోతే దాంట్లో అత్యంత పిన్నవస్కులైన వాళ్ళు ఆఫీసర్లే చనిపోయారు.
అవును. బా చూడండి.
మొత్తం క్యాప్టెన్లు, మేజర్లు, మన మేజర్ చక్రపాణి ఆచార్య, సో ఇలాంటి మన తెలంగాణ బిడ్డ కూడా చనిపోయారు, అమరుడయ్యారు.
అవును అవును అవునవును.
సో నేనేమంటున్నా అంటే అలాంటి స్పిరిట్తోని మాకు ఒక సోల్జర్స్ని తయారు చేస్తాం దేశం కోసం.
అవునవును. ఎస్.
సో అలాంటి భావాలు ఉంటే తప్ప మనము అలాంటి స్థితులలో దేశం కోసం యుద్ధం చేయలేము.
<chuckles>
మనం మన ట్రూప్స్ని కంట్రోల్ చేయలేము.
Okay okay ఓకే.
సో మీరు అన్నట్టుగా ఇంకొక విషయం, ఒక రాజకీయ నాయకులకి అందరూ విగ్రహాలు కడతారు.
ఎస్.
నేను ఎవరిని ఇక్కడ క్రిటిసిజం చేయట్లేదు.
అదే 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 జనరల్గా జరిగేటువంటి.
ఇప్పుడు జనరల్గా స్వాతంత్ర సమరయోధులు అంటాం మనము.
అవును.
1947 కంటే ముందు నుంచి 1948 తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన తెలంగాణ సాయుధ పోరాటం కాంచి మనం అంతకంటే ముందు వాళ్ళందరికీ స్వాతంత్ర సమరయోధులు అంటాం.
అవును అవును
ఈవెన్ తెలంగాణ లిబరేషన్లో పోరాడిన వాళ్ళందరికీ మేము కూడా అమరవీరులం, మేము కూడా తెలంగాణ లిబరేషన్కి పనిచేసిన క్రాంతికారుల లాగా అన్నారు.
అవును. ఎస్.
మరి ఒక సోల్జర్ ఒక 15 సంవత్సరాలు చేసి వచ్చిన తర్వాత మీరు ఆ సోల్జర్ని, దేశం కోసం పనిచేసిన సోల్జర్కి మన సమాజం ఇచ్చే గౌరవం ఏంది, రెస్పెక్ట్ ఏంది?
అచ్చా! ఓకే. అదే అదే. అవునవును. అది ఆలోచించదగాల్సినటువంటి అందరూ కూడా.
సో ఇది చాలా ఆలోచించాలి.
తప్పకుండా కల్నల్ శ్రీనివాసరావు గారు ఒక మంచి ఇన్స్పిరేషనల్, మీరు ఒక ఆర్గనైజేషన్ ద్వారా యూత్కు అవకాశాలు, అవేర్నెస్ కల్పించి ఆర్మీ వైపు కానీ వాళ్ళ స్కిల్స్కు డెవలప్మెంట్కు సంబంధించిన ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం చాలా చాలా అభినందించదగినటువంటి విషయం అండి. ఇంకోటి మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే మన అప్పుడు అంటే ఫ్రీడమ్ మూమెంట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అనేటువంటి ఒక స్లోగన్ ఉండేది. ఆ స్లోగను మీరు కూడా జై జవాన్ జై కిసాన్ అంటే జై కిసాన్ రైతు కుటుంబంలో పుట్టి జై జవాన్ అని చెప్పి దేశం గర్వించేటువంటి మన ఆర్మీ రంగంలో విశిష్టమైనటువంటి సేవలు వివిధ హోదాల్లో చేయడం మీకు కూడా ఆ స్లోగన్ అడాప్ట్ అవుతుందనిపిస్తుంది. జై కిసాన్ జై జవాన్.
Thank you sir.
మంచి <laughs>
తప్పకుండా ఇంకొకటి సరే, ఎక్కువ సమయం తీసుకుంటా. ప్రపంచంలో దాదాపు 41 దేశాలలో ఉన్న ప్రతి యువకుడు, యువతి మిలిటరీ శిక్షణ మినిమం పొందాలి.
ఎస్.
కాకపోతే మన దేశంలో జనాభా ఎక్కువ ఉండడం, అందరికీ మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వలేకపోవడం, మనకు దాదాపు మన సైన్యమే దాదాపు 25 లక్షల మంది సైన్యం ఉన్నాం కాబట్టి మనకు అంత అవసరం లేకపోవచ్చు.
ఎక్కువ ఉండడం వల్ల ఓకే.
ఈరోజు మన బోర్డర్లన్నీ చాలా పటిష్టంగా ఉన్నాయి, దేశం చాలా సిస్టమేటిక్గా రన్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో మన ఎకానమీ కూడా చాలా 5 ట్రిలియన్ ఎకానమీకి మనం మూవ్ అవుతున్నాం.
అవును.
సో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం ఒక మూడో వంతు, ఐదో ప్లేస్లో ఉన్నాం, మూడో ప్లేస్కి రావడానికి ఉన్నాం.
అవును.
సో ఇలాంటి లెవెల్లో ఉన్న దేశంలో ఉన్నాం కాబట్టి మనం ఎప్పుడైతే ఈ సమాజంలో ఈ అవేర్నెస్ కల్పించి ఈ ఫ్రీబీస్ బంద్ చేస్తామో, యువతకు ప్రోత్సహించి స్కిల్ డెవలప్మెంట్ చేపిస్తామో, డెఫినెట్గా మనం నెంబర్ 2, నెంబర్ 3లో ఉంటామండి, ఎలాంటి సంకోచం లేదు.
ఎస్. అలాంటి ఆశ్చర్యం లేదండి. ఓకే. ఓకే.
సో మీరు అన్నట్టుగా జై జవాన్ జై కిసాన్, నేను ఇందాక అన్నట్టు మన 41 దేశాలలో కంపల్సరీ మిలిటరీ ట్రైనింగ్ ఉంది.
<chuckles> ఓకే.
ఆడ ఫార్మర్ కూడా సోల్జర్ అవుతాడు, ఒక బిజినెస్ మ్యాన్ కూడా సోల్జర్ అవుతాడు, ఒక ఇంజనీర్ కూడా సోల్జర్ అవుతాడు.
అవును. ఓకే.
ఇప్పుడు కాకపోతే మనకు అంత అవసరం లేదు.
అంత మనకు అదే అదే. కొద్దిగా పాపులేషన్ బాగుంది కాబట్టి.
కొంతమంది నేను చాలామంది అంటే మనకు మన తెలంగాణలో ఎస్పెషల్లీ ఆంధ్రాలో సౌత్లో అవేర్నెస్ లేకపోవడం వల్ల మన భారతదేశ సగం బడ్జెట్ మేము మిలిటరీకే పెడుతున్నాం అంటే తప్పదు సార్. మరి ఈరోజు మీరు సురక్షంగా నిద్రపోతున్నారు, కంటి కంటి కొనుపు లేకుండా కంటి కంటి నిద్రపోయి మీరు మీ ఫ్యామిలీతో సేఫ్గా ఉంటున్నారంటే మన బోర్డర్లు పటిష్టంగా ఉండడం వల్లనే.
<chuckles> ఓకే.
లేకపోతే ఉక్రెయిన్ రష్యా చూడండి, ఈరోజు హమాస్ మన ఇజ్రాయెల్ గాజా చూడండి, ఇంతకుముందు ఇరాక్ ఇరాన్ యుద్ధం చూడండి, ఈ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం చూడండి.
అవును. అవును.
నీ దేశం సైన్యం పటిష్టంగా లేకపోతే నువ్వు ఇంటర్నల్గా ఎలా ఉండగలుగుతావు?
అవును.
సో కాబట్టి అలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు మాట్లాడతారండి ఈ మాట.
అది.
ఇప్పుడు నీకు టెక్నాలజీ లేకపోవడం, నీకు వెపన్స్ లేకపోవడం, నీ బోర్డర్స్ని సేఫ్టీగా ఉంచుకోలేకపోయినప్పుడు అంతవరకు ఇంటర్నల్ ఇష్యూస్ వస్తాయి, నీకు బయట నుంచి అటాక్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు నువ్వు భారతదేశం చుట్టూ తీసుకుంటే నీకు ఏ కంట్రీ నీకు సపోర్ట్ చేసే కంట్రీ ఉంది నీ పక్కన?
ఓకే. అవును.
పాకిస్తాన్ లేదు, నేపాల్ చైనా అండర్లోకి వెళ్ళిపోయింది, టిబెత్ అది కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్గా మన చేతుల నుంచి జారిపోతుంది, బంగ్లాదేశ్, బర్మా, శ్రీలంక, మాల్దీవ్స్ కూడా అయిపోయింది.
నేపాల్ చలో.
మనకి ఏ కంట్రీ ఉంది?
అవును.
మనకు చుట్టూ ఏ కంట్రీ లేదు.
అవును.
మనం బోర్డర్లు సెక్యూర్ చేయకపోతే రాబోయే 20 years, 30 years, 40 yearsలో మనం కూడా అలాంటి థ్రెట్స్లో గురి అవుతాం.
థ్రెట్స్ అదే అదేలేండి.
కాబట్టి దేశంలో ఉన్న సైనికులకి మీరు తప్పకుండా విలువ వేయాల్సిందే, సైన్యం కోసం పనిచేసే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాల్సిందే, వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ రిహాబిలిటేషన్లో సమాజంలో ప్రత్యేకమైన స్థానం కల్పించాల్సిందే.
Okay. Okay.
కాబట్టి అలాంటి సొసైటీ వస్తుందని నేను భావిస్తున్నాను.
Okay. Okay. Thank you colonel Srinivasarao గారు. చక్కటి మీ ప్రొఫిషియన్సీ, ఎఫిషియన్సీ, మీలో ఉన్న నాలెడ్జి, మీరు ఆర్మీ సైడ్ కానీ స్పోర్ట్స్ సైడ్ కానీ మీ ప్రయాణంతో చాలా చాలా అవేర్నెస్ కల్పించారు మన ఛానల్ ద్వారా. మీరు అంటే ఈ ఎన్జిఓస్ ద్వారా మంచి శిక్షణకు సంబంధించిన అవేర్నెస్ కానీ దాని శిబిరాల్ని కొన్ని అన్ని కండక్ట్ చేయటం మన టోటల్ ఓవరాల్గా తెలంగాణలో చాలా అభినందించదగ్గదండి. మీరు యువతకు స్ఫూర్తి కలిగించే మరిన్ని కార్యక్రమాలు చేసి మీరు అనుకుంటున్నటువంటి మన భారతదేశం ఒక శక్తివంతంగా మారాలంటే మీ ఆలోచనలు అన్నీ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకునేట్టున్నాయి. Thank you sir, మాకు వచ్చి ఇంటర్వ్యూ చేసి చక్కటి.
Thank you. జై హింద్, జై భారత్.
Thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.